మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
జనాల ఆరోగ్యం గురించి ఆలోచన లేదు. వారు ఏమైనా పర్వాలేదు, చివరికి చచ్చినా నో ప్రాబ్లం, మాకు కావాల్సింది డబ్బులే, దానికోసం ఏమైనా చేస్తాం, కుళ్ళిపోయిన ఆహార పదార్థాలు పెడతాం, బూజు పట్టిన చికెన్ మటన్ వడ్డిస్తాం, ఆవులు ఎద్దుల కొవ్వుతో నూనె తయారు చేసి విక్రయిస్తాం. ఇదే ఇప్పుడు సమాజంలో కొందరి తీరు. కాసుల కోసం ప్రజల ప్రాణాల్ని అస్సలు లెక్క చేయడం లేదు. అన్నీ కల్తీయే. చిన్న పిల్లలు తాగే పాల నుంచి నీటి వరకు ప్రతి దానిలోనూ డూప్లికేట్. చివరికి ఒక అడుగు ముందుకేసి నూనెను కూడా పశువుల కొవ్వు నుంచి తయారు చేస్తున్నారు దుర్మార్గులు. ఆ మాట వింటేనే మనకు ఒంట్లో వణుకు పుడుతుంది. కానీ అది ఇప్పటికే మన ఒంట్లోకి వెళ్ళిపోయిందేమో. ఎందుకంటే ఇలా తయారు చేసిన నూనె ఏపీ, తెలంగాణ, కర్ణాటక ప్రాంతాల్లో విచ్చలవిడిగా విక్రయించారు. ఎవరు ఏ నూనెలో కలిపారో, ఎవరి వంటగదిలో ఈ పశువులతో చేసిన నూనె ఉందో తలుచుకుంటేనే గుండె గుబేలుమంటుంది. పశువుల కొవ్వుతో నూనె తయారు చేసిన ముఠాలు ఇప్పటికే ఎన్నో పట్టుబడ్డా ఇంకా కుప్పలు తెప్పలుగా ఉన్నాయి. ఇప్పుడు జోగులాంబ గద్వాల జిల్లాలో కొత్త ముఠా బయటపడింది. ఊరికి దూరంగా ఒక గుడిసెలో పశువుల కొవ్వుతో నూనె తయారు చేసి స్థానికంగా విక్రయిస్తున్నారు. ఐజా పట్టణంలోని ఎస్సీ కాలనీకి సమీపంలో కొందరు రేకులతో కూడిన గుడిసెను ఏర్పాటు చేసుకుని నూనెను తయారు చేస్తున్నారు. ప్రతి ఆదివారం పట్టణంలోకి వస్తున్న ఎద్దుల కొవ్వును గుడిసెకు తరలించి అక్కడే మంటపై కరిగించి నూనె తయారు చేస్తున్నట్లు కాలనీవాసులు గుర్తించారు. స్థానికంగా విక్రయించడంతో పాటు నాగల్దిన్నె వంతెన మీదుగా ఏపీ, కర్ణాటక ప్రాంతాలకు తరలించి సొమ్ము చేసుకుంటున్నారు. గుడిసెలో నుంచి దుర్వాసన వస్తుండటంతో గ్రహించిన కాలనీవాసులు పోలీసులకు సమాచారం అందించడంతో వారు చేస్తున్న పాపం లోకానికి తెలిసింది. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు గుడిసెను పరిశీలించి నూనె తయారీకి ఉపయోగిస్తున్న పదార్థాల్ని స్వాధీనం చేసుకుని ల్యాబ్కు పంపించారు. ఇంతకాలం కొవ్వుతో తయారు చేసిన నూనెను ఎక్కడెక్కడ విక్రయించారనే వివరాల్ని సేకరిస్తున్నారు. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న తయారీదారులను పోలీసులు వెంటనే పట్టుకొని కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు గట్టిగా కోరుతున్నారు. మనం ఎంత సంపాదించినా ఆరోగ్యం ఉంటేనే జీవితం. అలాంటి ఆరోగ్యాన్ని ఇలాంటి కల్తీ రాయిళ్లు పాడు చేస్తున్నారు. ఇటీవల తెలంగాణలో ఫుడ్ సేఫ్టీ అధికారులు చేపట్టిన తనిఖీల్లో బయటపడ్డ దారుణాలు చూశారు. వారి అరాచకాలు ఏ రేంజ్లో బయటపడ్డాయో విన్నాం. ప్రతి రెస్టారెంట్లోనూ కుళ్ళిపోయిన బూజుపట్టిన ఆహార పదార్థాలే. వాటిని మనకు వడ్డించి ఆరోగ్యంతో చెలగాటమాడుతున్నారు. వారికి తోడు ఈ కల్తీ రాయిళ్లు. ఇంకా ఏది తినాలన్నా తాగాలన్నా భయపడే పరిస్థితి నెలకొంది. అందుకే ప్రస్తుత పరిస్థితుల్లో ఏదైనా కొని తినే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. లేకపోతే అనారోగ్యంతో బెడ్డెక్కాల్సిందే. So be careful.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.